ఈ ఏడాది క్రిస్మస్ బాక్సాఫీస్ బరిలో చిన్న డబ్బింగ్ సినిమాల మధ్య ఆసక్తికరమైన పోటీ నెలకొంది. స్టార్ హీరోల సినిమాలు లేకపోవడంతో కంటెంట్ ఉన్న చిన్న చిన్న చిత్రాలు థియేటర్ల వద్ద తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నాయి. ప్రధానంగా ఛాంపియన్, శంబాలా, ఇషా, దండోరా, పతంగ్ చిత్రాలు పోటీ పడగా ప్రేక్షకుల తీర్పు మాత్రం భిన్నంగా ఉంది. కలెక్షన్స్ పరంగా ఒకరు, కంటెంట్ పరంగా మరొకరు విజయం సాధించగా మార్కెటింగ్ మాయాజాలంతో ఇంకొకరు సేఫ్ అయ్యారు. మొత్తంగా ఈ పండుగ సీజన్ బాక్సాఫీస్ విజేత ఎవరనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వసూల పరంగా చూస్తే ఛాంపియన్ సినిమా స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శిస్తోంది. కేవలం నాలుగు రోజుల్లోనే పన్నెండు కోట్ల గ్రాస్ వసూలు చేసింది. సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ రాకపోయినా డీసెంట్ టాక్తోనే ఈ స్థాయి వసూలు రాబట్టడం విశేషం. దీనికి ప్రధాన కారణం వైజయంతి మూవీస్ వారు పక్కా ప్లానింగ్ అని చెప్పాలి. సొంత డిస్ట్రిబ్యూషన్ ద్వారా రిలీజ్ చేయడం, థియేటర్ల సంఖ్యను పెంచడం ఈ సినిమాకు బాగా కలిసొచ్చింది. మాస్ ఆడియన్స్ను థియేటర్లకు రప్పించడంతో ఛాంపియన్ సక్సెస్ అయింది. తద్వారా ఈ రేసులో కమర్షియల్ విన్నర్గా నిలిచింది. మరొక వైపు హీరో ఆది సాయి కుమార్కు శంబాల చిత్రం ఒక బలమైన కంబ్యాక్ ఇచ్చింది. గత కొంతకాలంగా వరుస పరాజయాలతో సతమతమవుతున్న ఆదికి ఈ సినిమా కలెక్షన్స్ పెద్ద ఊరటనిచ్చింది. డివైన్ థ్రిల్లర్ జోనర్ కావడం, విజువల్స్ ఆకట్టుకోవడంతో మౌత్ టాక్ బాగుంది. పోటీలో ఇతర సినిమాలు ఉన్నప్పటికీ శంబాలా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఆడియన్స్ను ఏర్పాటు చేసుకుని మంచి వసూలను రాబట్టుతోంది. ఆది కెరియర్లోనే ఇదొక బెస్ట్ ఓపెనింగ్స్ తెచ్చుకున్న చిత్రంగా నిలవడం విశేషం. ఇక హర్రర్ థ్రిల్లర్ ఇషా విషయానికి వస్తే ఇది పక్కాగా ప్లాన్డ్ హిట్ అని చెప్పవచ్చు. సినిమా కంటెంట్ కంటే బన్నీ వాస్, వంశీ నందిపాటి చేసిన భారీ ప్రమోషన్సే దీనికి ప్రధాన బలం. ఆకట్టుకునే టీజర్లు, సోషల్ మీడియాలో చేసిన హడావిడి కారణంగా అడ్వాన్స్ బుకింగ్స్, ఓపెనింగ్స్ అదిరిపోయాయి. అలా వచ్చిన ఓపెనింగ్స్ తోనే సినిమా దాదాపుగా బ్రేక్ ఈవెన్ సాధించి సేఫ్ జోన్లోకి వచ్చేసింది. టాక్తో సంబంధం లేకుండా మార్కెటింగ్ స్ట్రాటజీలతో ఒక సినిమాను ఎలా గట్టెక్కించాలో ఇషా నిరూపించింది. దురదృష్టవశాత్తు బలమైన కంటెంట్ ఉన్న బాక్సాఫీస్ వద్ద వెనుకబడిన చిత్రంగా దండోరా నిలిచింది. విమర్శకుల ప్రశంసలు చూసిన వారి నుండి పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నప్పటికీ అది కలెక్షన్ల రూపంలోకి మారలేదు. ప్రమోషన్ల లోపమో లేదా మాస్ ఆడియన్స్ కు కనెక్ట్ కాకపోవడమో కానీ ఆశించిన స్థాయిలో వసూలు రాలేదు. ఇక యూత్ఫుల్ ఎంటర్టైనర్గా వచ్చిన పతంగ్ పర్లేదనిపించింది. మోహన్ లాల్ వృషభ ఫస్ట్ డేనే చాప చుట్టేసింది. మొత్తంగా క్రిస్మస్ సినిమాలో కమర్షియల్గా ఛాంపియన్స్ అగ్రస్థానంలో ఉండగా కెరియర్ పరంగా ఆదికి శంబాల, సేఫ్ ప్రాజెక్టుగా ఇషా నిలిచింది. కంటెంట్ గెలిచిన కలెక్షన్లో దండోరా వెనుకబడడం గమనార్హం.